హలో అండి, నమస్కారం అందరికీ. నా వాయిస్ ఆడిబులేనా? ఒకసారి చెక్ చేస్తాను. ఓకే, నమస్తే. వాయిస్ ఆడిబులేనా అండి? ఒకసారి చెక్ చేయండి. వాయిస్ ఆడిబులేనా? ఎస్, ఆడిబుల్ అండి. గుడ్, మంచిదండి. అనుకోకుండా కొంచెం జస్ట్ లేట్ అయిపోయాను, వన్ ఆర్ టూ మినిట్స్ అంతే. అందరికి గుడ్ ఈవినింగ్, రచ్చబండికి స్వాగతం. రైట్, మనం కన్నింగ్ కమల్ హాసన్ గురించి లైవ్ పెట్టనేమో అనుకొని ఆడు చాలా చాలా చిన్న చిన్న చిత్ర చిత్ర వేషాలు వేశాడు. బట్ వాడికి అండ్ వాడి చెంచాలుగా పనిచేస్తున్న వాడికి, ఆ సీఎం మీడియా గాడికి, ఆ మనోజ్ బాబు గాడికి, ఆ ప్రకాష్ గాడికి వాగుతున్నారు కదా, వాళ్ళు ముగ్గురికి చెప్తున్నాను, అరే తప్పు చేసిన వాళ్ళు మీరురా, మే మాకేం భయం రా, నేను ఎందుకు భయపడతాను రా. కాబట్టి ఈ విషయం అది ఫ్రెండ్స్. ఓకే, సో నేను ఈరోజు స్పీకర్స్ లేవు, మీకు చెప్పాను కదా నేను ట్రావెలింగ్లో ఉన్నానని. కాబట్టి నా వాయిస్ మీకు ఆడిబుల్గా ఉందో లేదో ఒకసారి కామెంట్ చేయండి. మారుతి గారు ఒకసారి కామెంట్ చేస్తే మన తమ్ముళ్ళ గురించి మాట్లాడదాం. ఈరోజు కార్యక్రమం వెంటనే స్టార్ట్ చేద్దాం. మీ మీద పోలీస్ కంప్లైంట్ అంటున్నారు సీసీ గారు, నిజమా? అంత సీన్ లేదండి, నేను మీకు చెప్తాను. ఈ ఎర్రగడ్డ అసలు కన్నింగ్ కమల్ హాసన్ ఏషాలే టైటిల్ కదా మంది. సో దాంట్లో లేటెస్ట్గా జరిగింది మాత్రమే మీకు ఇప్పుడు ఇప్పుడు ఏదైతే వాళ్ళు లైవ్ పెట్టారో. కానీ అసలు మన మ్యాటర్ ఏంటంటే అసలు కన్నింగ్ కమల్ హాసన్ ఏం చేశాడు అన్నదే కదా మాట్లాడాలనుకున్నాం కదా. పోలీస్ కేసు అయిద్దా లేకపోతే అమెరికా కోర్టా లేకపోతే ఏదనేది మనం అన్ని తర్వాత చూద్దాం సార్. ఓకే, అసలు అసలు కేసు పెట్టాల్సింది నేను కదా, పెడతా కేసు ఎవడెవడి మీద పెట్టాలి, ఏమేమి పెట్టాలి మొత్తం పెడతా. సో వాయిస్ క్లియర్ గానే ఉంది, thank you very much అందరికీ. సో గుడ్ అండి. ఇది నేను లింక్ ఇచ్చాను, ఓపెన్ లింక్ అందరికీ, మళ్ళీ ఇంకొకసారి ఇస్తున్నాను. సో కన్నింగ్ కమల్ హాసన్ యాశాల్లో ఇంకొక కోణమే మీకు ఇప్పుడు అక్కడ లైవ్ చేస్తున్నాడు వాడు. సో నేను ఓపెన్ లింక్ ఇచ్చాను, ఎవరైనా రావచ్చు. రైట్, ఫస్ట్ వీడు చేసిన బ్రోకరిజం గురించి చెప్తాను. ఫస్ట్ వీడు ఏ విధంగా బ్రోకరిజం చేస్తున్నాడు, వీడు యూట్యూబ్లో అమ్మాయిల్ని సిస్టర్ సిస్టర్ అని ఎలా అప్రోచ్ అవుతున్నాడు, వీడు ఫస్ట్ అక్క చెల్లెమ్మలు అని చెప్పేసి వాళ్ళని ఫేస్బుక్లో ఇన్బాక్స్లో మెసేజ్లు ఏం పెడుతున్నాడు, వాట్సాప్లో వాయిస్ నోట్లు ఏం పెడుతున్నాడు, ఇవన్నీ కూడా చూపిస్తాను. కొంచెం లోగా ఉంటుందండి, తప్పదు. ఎందుకంటే ఇయర్ ఫోన్స్ లేవు నాకు, హెడ్ ఫోన్స్ కానీ ఇయర్ ఫోన్స్ కానీ లేవు. నేను డైరెక్ట్గానే ల్యాప్టాప్లో ఆ పీసీలో డైరెక్ట్గానే మాట్లాడుతున్నాను స్పీకర్లో. సో కాబట్టి తప్పదు, మీరు కొన్ని విషయాలు బేర్ చేయాలి. రైట్, సో నరసింహ గారు, కొండలరావు గారు, మారుతి గారు వచ్చారు. అండ్ ఇక్కడ మేబీ ప్యానల్లో మాట్లాడడానికి ఫీనిక్స్ గారు వచ్చారు. ఓకే, నేను ఫీనిక్స్ గారికి welcome చెప్తాను ఒకసారి. ఫీనిక్స్ గారు నమస్తే అండి. అండ్ మీకు క్రిస్మస్ హాలిడేస్ అన్ని కూడా బాగానే జరిగాయి అని అనుకుంటున్నాను.
అండ్ రాననుకున్నారా రాలేననుకున్నారా అన్నట్లుగా ఏ ఏదో కొంచెం హడావుడి చేయాలని ప్రయత్నించాడు వాడు కమల్ హాసన్. చూడ మిడిగుడ్లు చూడండి ఎట్టన్నాయో. సో లేటెస్ట్ నేను తర్వాత మాట్లాడుతాను. జస్ట్ మిమ్మల్ని మాత్రమే ఈ కార్యక్రమంలో మీ పాత్ర ఏమి ఉండకపోవచ్చు, నేను మాట్లాడతాను. బట్ వచ్చారు కాబట్టి మేము ఒకసారి welcome తీసుకొని ఎలా ఉన్నారని బాగోగులు తెలుసుకొని నమస్కారం చెప్పి మళ్ళీ మిమ్మల్ని బ్యాక్ స్టేజ్లో పెడతాను. ఫీనిక్స్ గారు
యాహ్! గుడ్ ఈవెనింగ్ సీసీ గారు. హాయ్ అండ్ అందరికి వీక్షిస్తున్న వాళ్ళకి కూడా గుడ్ ఈవెనింగ్. ఆహ్, మీరు మీ క్రిస్మస్ కూడా బా జరిగిందనుకుంటున్నాను. ఆహ్, మీ హెల్త్ కూడా సెట్ అవుతుందనుకుంటున్నాను. Thank you అండి.
మంచిది, నేను మళ్ళీ మిమ్మల్ని బ్యాక్ స్టేజ్లో పెట్టేస్తున్నాను. సో ఇది ఫ్రెండ్స్, ఇక ఇక ఈడు ఈ కమన్నింగ్ కమల్ హాసన్, ఈ వినయ్ కుమార్ అనేవాడు వీడు చేసిన పిచ్చి పిచ్చి పనులు, రోత రోత పనులు, ఎవరెవరికి ఫోన్లు చేసి ఎవరెవరిని అర్ధరాత్రులు ఇసిగిస్తున్నాడు అనేది వాళ్ళందరం కలిసి వీడి మీద కంప్లైంట్ అయిపోతున్నాం. ఫస్ట్ వాడికి తెలియని లేటెస్ట్ న్యూస్. అండ్ ఈ ఫోన్ కాలుల్లో ఎవడైతే గనక ఇన్వాల్వ్ అయ్యాడో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టబోతున్నాం. ఇప్పుడు ఆ లైవ్ ఏదో నడుస్తుందో వాళ్ళ మీద కూడా కేసులు పెట్టబోతున్నాం. ఓకే, అర్ధరాత్రులు రెండు గంటలు అపరాత్రులు అని లేకుండా జనాలకి ఫోన్లు చేసి వీడి విసిగిస్తున్న వాటి మీద మేము రెండు తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల నుంచి కేసులు పెట్టబోతున్నాం. ఇది పోలీసు వారికి మా ప్రముఖ ఏమంటారు విన్నపం ఇది. మరీ ముఖ్యంగా ఏదది వీడుండే ఏరియా నుంచి ఒక కానిస్టేబుల్ చేత ఫోన్ చేయించాడు. ఆ కానిస్టేబుల్కి ఏం మాట్లాడాడు, నేనేం మాట్లాడాను కూడా మీకు వినిపిస్తుంది. ఇది లేటెస్ట్ కన్నింగ్ కమల్ హాసన్ గారు లేటెస్ట్ వేషాలు ఇవి. ఇకపోతే ఆడవాళ్ళని ఏడిపిస్తున్నాడనే కారణంగా లేదా వాళ్ళ ప్రైవేట్ ప్రైవసీని దెబ్బతీస్తూ చేస్తున్నాడనే కారణం మీద ఇంకో కేసు పెట్టబోతున్నాం మేము. సాక్ష్యాధారాలు బలంగానే ఉన్నాయి, వీడు పెట్టిన వాయిస్ నోట్లతోనే ఉన్నాయి. తర్వాత వీడిని ఎవరైతే ప్రేరేపించి మెసేజ్లు పెట్టి ఆ ఆడవాళ్ళతో నువ్వు మాట్లాడాలని ట్రై చేస్తారో వాళ్ళ మీద కూడా కేసులు పెడుతున్నావు. వాళ్ళ మనోజ్ బాబు ఒకడు ఉన్నాడు. సో మనోజ్ బాబు అనే వ్యక్తి మీద కూడా కేసు పెట్టబోతున్నాం. పబ్లిక్ న్యూసెన్స్ కింద, పబ్లిక్ హెరాస్మెంట్ కింద అదొకటి చేయబోతున్నాం. సో ఇవి. సో కాబట్టి మళ్ళీ ఓవరాల్గా ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలంటే ఇలాంటి లతుకోరు లఫంగి చేష్టలు కేసులే కావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏది ఈడేదో కేసు పెట్టాము, కేసు ఫైల్ అన్నాడు. కేసు ఫైల్ అయితే మరి ఫర్ ఎగ్జాంపుల్ కేసు ఫైల్ అయితే ఫైల్ చేసిన కేసు కదా పెట్టాల్సింది, ఎఫ్ఐఆర్. అన్ని పులిహోర మాటలు ఏంటంటే ఇవన్నీ కూడా బెదిరింపులు, భయపెడతారు లేదా అని చూడటానికి. ఇంకా చెప్పాలంటే వాడు చేసిన పనులకి కేసు తీసుకెళ్లి పెట్టాల్సిన పని నాది. మనోజ్ బాబు ఇందాకేదో స్పీచ్ ఇస్తున్నావు, ఇలాంటి ఏడు దాకా రాకూడదని. వీటిని ఎలా చేయాలో ఎలా హ్యాండిల్ చేయాలో నాకు చక్కగా తెలుసు. లీగల్గానే హ్యాండిల్ చేస్తాను. తర్వాత మీరు అనుకున్నగా మీరు చేస్తున్నట్టు కూడా హ్యాండిల్ చేస్తాను నేను. ఓకే, నేను నేను ఎలాంటి వాడినో అసలు పోలీసులతో ఏం మాట్లాడాను కూడా మీ అందరికీ మొబైల్లో నా కాల్ రికార్డ్ చేశాను కదా, అడిగి మరీ చేస్తాను పోలీసులు. ఇక్కడ కూడా ఇక్కడ కూడా ప్రోటోకాల్ ఫాలో అయ్యాం మనం. ఓకేనా? సో క్లియర్గా చేస్తాను నేను ప్రతి ఒక్కరికి. అంటే నేను ఒక్కనే కాదు, మీకు నాలుగు రా సారీ రెండు తెలుగు రాష్ట్రాల్లో నలువైపుల నుంచి నాలుగు చోట్ల నుంచి మీ మీద కేసు పెట్టిస్తున్నాం మేము. అండ్ మరీ ముఖ్యంగా సునకానందం అని చెప్పే సీఎం గాడు ఎవడైతున్నాడో వాడి మీద, అంటే వాడి మీదని కాదు, వాడికి ఇంకా ఇక్కడి నుంచి వాడికి దేత్తడి పోచమ్మ కూడా అనమాట వాడికి.
ఓ కాస్త సిగ్గుండాలరా, సిగ్గు శరం లేకుండా బయటకు వచ్చి ఓపెన్ ప్లాట్ఫామ్లో మీకు నచ్చినట్టుగా విషం జిమ్మేసి ఒక కులం మీదో ఒక మతం మీదో విషం జిమ్మేసి వెళ్తానంటే ఎప్పుడు ఊరుకోడరా. అసలు మీరు చెప్పిన మాటలు మీ అన్ని తీసుకెళ్ళిపోయి కేసులు ఫైల్ చేయించి కొట్టిస్తారు మిమ్మల్ని లోపలేసి. అది తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీరు దేశ వ్యతిరేక చర్యలుగా, దేశ వ్యతిరేకులుగా మీరు మాట్లాడిన మాటలు మొత్తం ఆ పోలీసులకి వినిపించారంటే మిమ్మల్ని లోపలేసి కుమ్ముతారు. ప్రకాష్ అనేవాడిని, పాస్టర్ ప్రకాష్ అనేవాడిని, వినయ్ కుమార్ అనేవాడిని, మనోజ్ బాబు అనేవాడిని లోపలేసి కుమ్ముతారు, మామూలు కాదు వీళ్ళు చెప్పిన మాటలకి. సో రైట్ అండి, ఇవన్నీ కూడా ఇవన్నీ ఏమంటారు యూట్యూబ్ అండ్ సోషల్ మీడియా ప్రపంచంలో ఇలాంటి అన్ని ఇలాంటి ఎన్నో దమ్మికలు ఉన్నాయి. కానీ శాతకాని దద్దమ్మలగాళ్ళు చేసే బెదిరింపులు, సలహాలు, సూచనలు అంటూ తమ్ముడు తమ్ముడు అన్నయ్య అన్నయ్య అంటే ఇవన్నీ లఫంగ పనులు. వీటిని ఎవ్వరు కేర్ చేయొద్దు. మనం డైరెక్ట్ కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం మనం. సో నాతో ఈరోజు వేదిక పంచుకోవడానికి ఎవరు వస్తున్నారో చూద్దాం. నరేష్ గారు, తర్వాత నరసింహ గారు, కొండలరావు గారు, ఎవరైనా సరే. మేబీ నాగు అని కొత్త ఐడితో వచ్చారు. Please put case on them అండి, they anti national. So వీళ్ళు చేసినవన్నీ కూడా వీళ్ళు హెరాస్మెంట్ కేసులు ఉన్నాయండి. ఆడవాళ్ళకి ఇన్బాక్స్లోకి వెళ్ళి వీళ్ళు మెసేజ్లు నేను చూపిస్తాను, I will show you. So it's not నా మాటలు కాదండి బాబు, ఏదో తమ్మునేలు వేసేసి చూసేసినానికి నేను మీకు అన్ని చూపించేస్తాను. ఎవరు ఎవరికి ఏం స్క్రీన్ షాట్లు పెడుతున్నారు, ఎవరికి ఎవరికి వాయిస్ నోట్లు పెడుతున్నాడు, అండ్ బేసిక్గా వీడు చేసిన బ్రోకరిజం ఏంటి. బేసిక్గా వీడు బ్రోకరిజం చేశాడు అంటే ఇద్దరు వ్యక్తుల మధ్య ఏదో చేయాలనుకుందాన్ని బ్రోకరిజం అంటారు. ఇలాంటి బ్రోకరిజం చాలా చేశాడు. మరియు ముఖ్యంగా మొన్న ఒక కాల్ రికార్డు ఒక రెండు గంటలు మొన్న నా లాస్ట్ లైవ్ అయిన తర్వాత వీడు బతిమలాడుకుంటూ కాళ్ళు పట్టుకుంటూ, అది నేను కాల్ రికార్డ్ బేసిక్గా ఆటోమేటిక్గా చాలా మంది దగ్గర ఉంటుంది, నా దగ్గర లేదు అది. బట్ నేను చెప్తాను అది మీకు ఏం చేశాడంటే, నాతో ఎవరైనా షేర్ చేసుకుంటే స్క్రీన్ బాగుంటుందని నా ఉద్దేశం. సో ఎవరు వస్తారు? నరేష్ గారు, నరసింహ గారు, మీరు ఒకసారి మళ్ళీ కుదిరితే రండి. ఎందుకంటే స్టోరీ చెప్పేటప్పుడు పక్కన వాళ్ళు ఉంటే క్లారిటీగా చెప్పొచ్చు. కన్నింగ్ కమల్ హాసన్ వేషాలు చాలా పార్ట్స్ చేస్తాను నేను, ఒక్కదానికి లిమిట్ అవ్వట్లేదు. మళ్ళా మనోజ్ బాబు బాగోతాలని ఇంకోటి కూడా లైవ్ పెట్టబోతున్నాను. ఓకే, అండ్ ఏది కుక్క బిస్కెట్లు అని ఇంకో నెక్స్ట్ టైటిల్ కూడా ఉంది. కుక్క సునకానందం, కుక్క దాని కుక్క బిస్కెట్లు అనేది ఇంకో టైటిల్ కూడా పెట్టబోతాను. సో బేసిక్గా ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ చేస్తాను నేను. వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఇప్పటివరకు ఒక పద్ధతిలో ఉన్నాను, ఆ పద్ధతి ఇప్పుడు పద్ధతి నేను పద్ధతి పోదు, ఆ పద్ధతిలోనే డోస్ ఎక్కువ పెంచుతాను నేను. ఎందుకంటే సమాజానికి చీడ పురుగులా తయారయ్యే వాళ్ళని ఖచ్చితంగా బయట పెడతాను. బయట పెట్టేసి వాళ్ళని ఎండగడతాము, వాళ్ళకి అవసరమైతే బొక్కలో కూడా పెట్టిస్తాం. ఇది ఒక స్టేట్మెంట్ ఈ రోజు వచ్చేసింది, బొక్కలో కూడా పెట్టిస్తాం. ఆ బాధ్యత కూడా నేను తీసుకుంటాను రచ్చబండ కార్యక్రమం. నమస్కారం అండి నరసింహ గారు, బాగున్నారా?
శశి గారు నమస్కారం అండి. ఏందండి ఎక్కడికో తీసుకుపోతున్నారు?
లేదు, మనం ఏ వాడు బేసిక్ గా ఉన్న దాంట్లో వాడు ఎర్రగడ్డ హాస్పిటల్లో ఉన్న డ్రెస్సులు జనరల్ గా ఈ పేషెంట్ డ్రెస్ హాస్పిటల్స్ లో మీరు వెళ్తే హైదరాబాద్
అయ్యా అట్లాగా అట్లాగా శశి గారు, ఆ రోజు మీరు చెప్ కాదు సిసి గారు, నేను చెప్పాం కదా, ఇక అయిపోయింది కదా, ఇంకెందుకు ఎవరి భవన్ వాళ్ళు ఉండండి ప్రశాంతంగా అని చెప్పేసి. మళ్ళీ ఈ రోజు ఒక లైవ్ పెట్టుకొని కేసులు ఎవరికి వెళ్తున్నారంటే ఏంటో అది ఇక మీ మీ బాధ, మీ పెయిన్ నేను చే- చే- తీర్చేవాడిని కాదు. అది సార్ నా ఒపీనియన్.
నరసింహ గారు మీరు ఫోన్ చేసినప్పుడు ఏం జరిగింది చెప్తారా?
ఆ రోజు మీకు క్లియర్గా మాట్లాడాను.
నరసింహ గారు ఏం మాట్లాడారు, ఏం జరిగింది చెప్తారా? ఆ కన్నింగ్ వేషాల్లో ఒక భాగం మీరు ఎట్లా ఓపెన్ చేశారు కాబట్టి ఏం జరిగింది సార్ అక్కడ ఆ రోజు?
అదే కదా సార్ మనం మాట్లాడుకుంది. ఆ రోజు మాట్లాడిచ్చాము, మీతో మాట్లాడతాను పర్సనల్గా ఒకసారి కల్పించినట్టే కల్పించాను, మాట్లాడిచ్చాము. సో నా వర్షం నేను మాట్లాడతాను, మిగతా వాళ్ళతోటి నేను ఏకీభవించలేనన్నప్పుడు అది కుదరదు కదా సార్. అక్కడికి మీ జోలు రానని చెప్పారు మీరు. తొందర తాగి ఉంటే బాగుండేదేమో బహుశా. మరి ఈ మధ్య ఏం జరిగిందో తెలియదు సార్, నేను చూడలేదు. యాక్చువల్గా ఛానల్కి నేను తగ్గించాను.
ఓకే నరసింహ గారు, మిమ్మల్ని ఫోన్లు చేయమని ఎప్పటి నుంచి బతులాడుతున్నాడు సార్ వాడు? నరస వాడు ఎర్రగడ్డ వాడు.
నన్ను నన్ను కాదు సార్, ఫస్ట్ అప్రోచ్ అయింది ఆ, సతీష్ గారిని లేదా కొండలరావు గారిని సార్.
ఓకే సతీష్ గారిని మిమ్మల్ని
వీళ్ళిద్దరు మేము యా మేము మాట్లాడుకునే టైంలో ఈ ఇష్యూని సాల్వ్ చేద్దాం, ఎందుకు ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టామన్నప్పుడు మీరు వాట్సాప్ నెంబర్ బ్లాక్ చేస్తున్నారు. సో ఎలాగైనా సరే కలపాలన్న ఉద్దేశంతో ఆ రోజు శరణ్ గారి చేత మీ మీకు కల్పించాం లైన్. అది ఆఫ్లైన్ లోనూ క్లోజ్ చేయాలని మా ఉద్దేశం, లైవ్ లోకి ఎక్కుతారని కాదు, ఆఫ్లైన్ లో క్లోజ్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి మీరు అక్కడికి ఒక ఆప్షన్ కూడా ఇచ్చారు. అతను తీసుకోలేకపోయాడు.
మంచిది సార్. సో మీరు చెప్పిన విషయం ప్రకారం మిమ్మల్ని అతను ఎంత టార్చర్ ఎంత ఇసిగిచ్చినా కూడా అతను మేబీ నన్ను వదిలేయండి మహాప్రభు అని కాళ్ళు పట్టుకుంటా అన్నట్టు ఒక ఆప్షన్ మనకు నేను ఇస్తాను.
ఇది ఓపెన్ సార్. మిమ్మల్ని ఒక్క మిమ్మల్ని ఒక్కనే కాదు సార్, మిమ్మల్ని ఒక్క ఆశ్లేష ఆశ్లేష గారితో కూడా మేము సంధి చేసాం సార్. వద్దు, ఎందుకు ఊరికే గొడవలు, అవసరం లేదు, వాళ్ళ లైవ్లో వాళ్ళు చేసుకుంటుంటారు, మనం మేము ఎట్లాగో తెలిసిందే కదా సార్, ఎక్కడ అవసరం అయితే అక్కడ ఉంటాం, మమ్మల్ని ఎవరు ఆపేవాళ్ళు లేరు. అది సార్ మాది, నా వర్షన్ అయితే అదే ఉంది. మేము ముందు ఆశ్లేష గారితో కూడా మాట్లాడిచ్చాము, ఆయన చెప్పారు ఎందుకు అడ్డుపడుతున్నావు, అవసరం లేదు అని చెప్పేసి. అంతే సార్ జరిగింది. చెప్పండి సార్. హలో సిసి గారు ఉన్నారా? సిసి గారు, సిసి గారు, హలో సార్, నా వాయిస్ వస్తుందా? కింద ఎవరన్నా కామెంట్ చేయరా?
సిసి గారి సిగ్నల్ అయినట్టుంది.
ఇప్పుడొచ్చిందండి సిగ్నలు.
సార్ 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 చెప్పండి సార్. ఇది సార్ జరిగిన విషయం.
అదే అండి. నాది అంటే మీరిందాక మధ్యలో నేను వినలేకపోయినా మీరు చెప్పుంటారు. సో, నేను అడుగుతుందేంటంటే వీళ్ళందరికి ఫోన్‌లు చేయమని చెప్పేసి బతిమలాడింది ఎవరు?
అదే సార్,
వా మా ఇద్దరికి ఫోన్‌లు చేయించిందెవరు? అండ్ ఆ ఫోన్‌లు చేయించిన ఉద్దేశము మీరు చేసిన తర్వాత అతను ఆహ్, మీ విలువని, ఆయన గౌరవాన్ని లేకపోతే మీ గౌరవాన్ని నిలబెట్టుకున్నాడా లేదా అని అడుగుతున్నాను సార్.
మా ప్రయత్నం మేము చేశాం సార్. ఇంకా అది నిలుపుకున్నాడా లేదా అన్నది జనాల నిర్ణయం సార్. మమ్మల్ని అడిగారు, మేము
అదే సార్ మీరు మాట్లాడిన దాంట్లో ఆ మాట్లాడిన సందర్భం మొత్తంలో మేబీ అశ్లేష గారితో ఏమైందనేది నాకు తెలీదు. అశ్లేష గారితో ఏమైంది సార్? అంటే ఏమన్నా ఇట్లానే ఎర్రగడ్డ పిచ్చి చేష్టలాగా బిహేవ్ చేసాడా?
లేదు సార్, అదే అదే సార్, అది లేదు,
లేకపోతే నేను నీతిమంతుడిని నా తప్పేం లేదని చెప్పాడా?
ఆయన ఏది మాట్లాడినా కూడా జస్ట్ నన్ను వదిలేయండి, నేను దాంట్లో భాగం కాదు, నన్ను వదిలేయండి, నా కామెంట్స్ తీసుకోవద్దు. ఇప్పుడు మీ ఛానల్లో ఉన్నప్పుడు, మీ ఛానల్లో మోడరేటర్స్ అన్నప్పుడు అందరికీ బాధ్యత ఉంటుంది కదా సార్. ఇప్పుడు మీది ఇండిపెండెంట్ ఛానల్ సార్, మీకే సంబంధం, ఏదైనా మీరే బాధ్యులు అవుతారు. అక్కడనే మోడరేటర్ మోడరేటర్ అని చెప్పుకున్నప్పుడు ప్రతి కామెంట్ కూడా రెస్పాండ్ అవ్వాలి కదా. నాకు అట్లా కుదరదు, నేను మాట్లాడలేను అన్నప్పుడు అది కూడా చెప్పాము, మీరు ఒక మోడరేటర్ కాదు వక్తగా ఉండండి అని కూడా చెప్పాం. మీరు ఉన్నప్పుడే చెప్పాము, అది కూడా మీరు కూడా చెప్పారు, అని తీసుకోలేకపోయాడు
సో, నో ప్రాబ్లమ్. ఈ కేసులు ఇవన్నీ కూడా డమ్మా బుస్ అండి. మీరు నమ్మాలని పని లేదు. అంత సీన్ లేదు వాటికి. ఓకేనా? పెద్ద పెద్ద, పెద్ద పెద్ద నేరాలు చేసినోళ్ళే బయటకెళ్తున్నారు సార్.
సార్. సార్ అవును అవును సిసి అవును సిసి గారు, కేసులు అన్నప్పుడు మరి మత విద్వేషాలు రెచ్చగొడుతూ నువ్వు ఆ కులము, ఎప్పుడో చచ్చిపోయిన కులాల గురించి, ఎక్కడో పడి చచ్చిన ఆర్యన్ల గురించి ప్రతి నిమిషం లైవ్లు పెడుతున్నారు కదా, మరి నేను కూడా పెట్టొచ్చా సార్ ఒక కేసు?
<chuckles> ఖచ్చితంగా పెట్టొచ్చు.
ఇప్పుడు
నలు రాష్ట్రం రెండు రాష్ట్రాలు తెలుగు రాష్ట్రాలు నలుము నలుదిక్కుల నుంచి వీళ్ళ మీద కేసులు పెడదాం సార్ మనం.
ఇప్పుడు కేసులో సమస్య పరిష్కారాలు అన్నప్పుడు కేసుల వరకు అసలు ఎందుకు సార్? అని చెప్పాం కదా సార్ ఆ రోజు క్లియర్ గా, మీ మీ స్థాయిలో మీరు ఉండండి, మా స్థాయిలో మేము ఉంటాం, ఏ సమస్య ఉండదు అన్నప్పుడు అంతటితో అయిపోవాలి కదా సార్. ఎందుకు పెట్టాలి ఇప్పుడు ఈ ఎల్లి కేసు?
నేను నేను చూస్తాను సార్. మీరు don't worry దాని గురించి. వాడు వాడు ఇలాంటి చిన్నీలు చెయ్యాలి. కన్నింగ్ కమల్ హాసన్. బేసిక్‌గా ఈ టైటిల్ నేను ఎప్పుడు పెట్టానండి? కన్నింగ్ కమల్ హాసన్‌లో ఇప్పుడు ఇప్పుడు వాడి లేటెస్ట్ యాంగిల్ రెండు గంటల తర్వాత జరిగింది ఈ సినిమా. అ అసలు ఎర్ర సముద్రం వెనక్కెళ్ళిందా? ఏడకి పోయింది ఎర్ర సముద్రం?
ఏమో సార్, బిజీ షెడ్యూల్ వల్ల పెట్టలేకపోయారు.
సార్ బిజీ షెడ్యూల్లో తొక్క. ఎర్ర సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది ఒకసారిగా. ఒక దెబ్బకి ఎర్ర సముద్రాన్ని వెనక్కి పంపించాడు సీసీ.
ఏమో సార్, ఇంతకేం సార్, ఏంది పరిస్థితి చెప్పండి అసలు. ఇట్లానే గొడవ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారా లైవ్లలో?
దేని గురించి సార్?
ఇట్టే ఇక లైవ్ల మీద లైవ్
లేదు లేదు సీసీ సార్ ఒకటి మనకి జోకర్ అనేవాడు సర్కస్ లో జోకర్ని మనం మన ఏమంటారు దాన్ని నవ్వుకోవడానికి, ఆనందపడడానికి, కామెడీ చేసుకోవడానికి వాడతాం.
దీనికి ఆ,
కానీ ఈడేమన్నా స్వాతంత్ర సమరయోధుడా ఈడి గురించి లైబుల్ చేసుకోవడానికి మనకి?
ఉమ్,
అర్థమైందా సార్?
అదే.
అది తర్వాత దీన్ని ఎక్కడ వరకు తీసుకెళ్ళి ఎక్కడ క్లోజ్ చేయాలో నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను నేను.
అదే. చూడండి సార్ మళ్ళీ, ఎందుకంటే ఆయన కూడా పాపం ఫ్యామిలీ ఉంది. ఒక మనిషిని ఇబ్బంది పెట్టడం అనేది నాకైతే సబబు అనిపించదు. ఏదైనా ఉంటే ఆన్లైన్ లోనూ ఆఫ్లైన్ లోనూ మాట్లాడేసి క్లోజ్ చేసుకుంటే బెటర్. ఎలాగో మనోజ్ బాబు గారు పెద్ద మనిషి ఉన్నారు కదా, ఒకసారి మాట్లాడండి మీరు కూడా, తప్పే ఉంది.
లోకెళ్ళి వాట్సాప్లోకి వెళ్ళి ఈడేం చేస్తున్నాడు నేను చూపిస్తాను, వినిపిస్తాను మీకు ఇప్పుడు. అర్థమైందా మీకు?
సరే సార్, రెండో కోణం కూడా చూపించండి. ఆ చూపించండి సార్, రెండో కోణం కూడా చూపించండి, అప్పుడు మేము ఆలోచిస్తాం సార్.
కోణం మీద అన్ని కోణాలు ఉన్నాయి సార్, రెండు మూడు కోణాలు ఏమి లేవు. వీళ్ళు మొదటి నుంచి ఇదే. ఆ సీఎం అనేవాడు అమ్మాయిల్ని ఎలా చేసి హ్యాండిల్ చేద్దామని చెప్పేసి వీడు కొంతమందిని తెలివిగా ఎలా వాడుతున్నాడో ఇవన్నీ నేను ఇప్పుడు ఇప్పుడే నేను మొత్తం చెప్పేస్తే బాగాలేదు కదా.
సార్
నేను వన్ బై వన్ చూపిస్తా. ప్రస్తుతానికి ఈ రోజు జరిగిన కాల్ రికార్డ్స్ వినిపిస్తాను, వినండి. ఓకేనా? మీరు మ్యూట్లో
సార్ మీ వాయిస్ బాగా బ్రేకింగ్ బ్రేకింగ్ వస్తుంది. వాయిస్ బ్రేక్ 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 వస్తుంది సార్. ఆ, లేదు sir, voice cut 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 అయ్యి వస్తుంది.
నేను మీకు మన
Sir voice cut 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 అయ్యి వస్తుంది.
వినిపిస్తా.
నరసింహ గారు, నా మాట వినిపిస్తుందండి? హలో నరసింహ గారు.
సార్ బ్రేక్ బ్రేక్ వస్తుంది సార్. ఆ, ఇప్పుడు ఓకే సార్, మాట్లాడండి సార్.
తప్పదు సార్, ఇంతకు మించి సిగ్నల్ ఉండదండి.
ఇది ఇదే ఓకే, ఇదే పొజిషన్లో ఉండండి సార్, ఇక్కడే పెట్టండి ల్యాప్టాప్.
ఇక్కడే ఉన్నాను సార్, కానీ అంతకు మించి అది తీసుకో, నెట్వర్క్ మారిపోతూ ఉంటుంది. సో నేనేం చేస్తానంటే ఎట్లా అని లేదు కాబట్టి ఇంకొక వన్ ఆర్ టూ డేస్ ఇంకా ఫ్రీ అవుతాను.
ఓకే ఓకే సార్. ఆ, ఆ, ఆ.
సో ఈ మనోజ్ బాబు సీఎం అనేవాడు, నరసింహ సారీ నరసింహ అనేది వినయ్ కుమార్ గారు, పాస్టర్ ప్రకాష్ యూట్యూబ్లో ఉన్న ఆడవాళ్ళకి మెసెంజర్లో, ఫేస్బుక్లో, వాట్సాప్లో వీళ్ళిద్దరు వాయిస్ నోట్లు, వీళ్ళు నలుగురు కలిసి ఏమేమి స్క్రీన్ షాట్లు, ఏమేమి మెసేజ్లు పెట్టారో అవన్నీ నేను వన్ బై వన్ విడుదల చేస్తానండి. ఈ రోజుకి ఆ పోలీస్ నాకు ఎవరైతే వనస్థలిపురం పోలీస్ కానిస్టేబుల్ దగ్గర నుంచి ఫోన్ చేశాడో ఆ రెండు కాన్వర్జేషన్లో నేను మాట్లాడిన మాటలు ఆ కానిస్టేబుల్ కూడా చెప్పి నేను రికార్డ్ చేసుకుంటానని పర్మిషన్ తీసుకొని మరి రికార్డ్ చేశాను. ఒకసారి మీ అందరికి వినిపిస్తాను, వినండి. ఈ రోజుకి ఇలానే లైవ్ ఎండ్ చేస్తాను, ఎందుకంటే ఇలా బ్రేక్ బ్రేక్ అయితే లైవ్ సరిగా ఉండదు, సజావుగా నడవదు.
ఓకే సార్, ఓకే.
ఓకేనండి, వినిపిస్తుంది కదా మీకు నరసింహ గారు?
ఆ, వినిపిస్తుంది, ఆ, వినిపిస్తుంది వినిపిస్తుంది సార్.
రైట్. సో నేను రెండు కాల్ రికార్డ్స్ వినిపిస్తాను, ఒకసారి ట్రై చేద్దాం. ఫస్ట్ నాకు కాల్ చేసినప్పుడు నేను చెప్పండి సార్, ఇప్పుడు ఒకసారి విషయం
మాట్లాడుతున్నారా సార్? ఆ?
ఎవరైతే మీకు కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లైంట్
రాజేష్ మాట్లాడుతున్నారా అడుగుతున్నానేమో నీకు.
నేనే మాట్లాడుతున్నాను సార్.
రాజేష్ మాట్లాడుతుంటే మీ మీద ఒక కామెంట్ వచ్చింది పోలీస్ స్టేషన్ కు. వినయ్ కుమార్,
వినయ్ కుమార్, ఆయన address sir?
Srinivasapuram colony, Vanasthalipuram, road number eight.
Right sir.
మీరు యూట్యూబ్ లో వెంటనే బెదిరిస్తున్నారంట. యూట్యూబ్ లో అతని గురించి వల్గర్ గా complaint ఇచ్చిండు.
Sir మంచిది సార్, ఆయన మీకు కంప్లైంట్ ఇచ్చాడు కదా, ఆ వర్క్ ఏదైతే కానిస్టేబుల్ గారు నాకు కాల్ చేశారండి, ఒక అతను ఎవరో నా మీద కంప్లైంట్ చేశారండి.
ఆ.
చేసింది చెప్పండి.
ఆ సార్ పేరేంటి సార్?
ఏంటంటే మీరు police station, Vanasthalipuram police station number, మీరు వనస్థలిపురం పోలీస్ స్టేషన్ రండి, వచ్చి మాట్లాడండి.
సార్ పోలీస్ స్టేషన్ రాను సార్, ఆయన ఇందాక మాట్లాడిన సార్కి ఒకసారి ఇవ్వండి.
ఆ.
ఎవరు కంప్లైంట్ చేస్తే ఎవరో పిలుస్తాను, నేను రాను సార్.
ఆ. ఎవరు ఎవరు ఎవరు?
అఫీషియల్ గా ఎలా ప్రొసీడ్ అవుతారో అలా ప్రొసీడ్ అవ్వండి, నేను అఫీషియల్ ప్రొసీడ్ అవుతాను. ఓకే.
ఆ.
ఇక ఇంతకు మించి నా దగ్గర ప్రస్తుతానికైతే వాయిస్ సరిగా ఉండదండి. నేనేం చేస్తానంటే యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తాను ఆ రెండు ఆడియో కాల్స్ని. ఎవరైతే ఏదో పెద్ద బెదిరింపు చేద్దామన్నట్టు చేశారో.
ఫస్ట్ ఫోను చేసిన కానిస్టేబుల్ మీద కాల్ హిస్టరీ నేను.
సిసి గారు సిసి గారు సిసి గారు అస్సలు క్లారిటీ లేదు. ఆ, దయచేసి క్లోజ్ చేసుకొని మీరు వచ్చిన తర్వాత ఫ్రీగా పెడితే బెటర్ సార్.
నేను నేను వాటి గురించి నేను రికార్డ్స్ అప్‌లోడ్ చేస్తానండి.
ఇరవై నాలుగు నిమిషాలు.
నరసింహ గారు, నేను యూట్యూబ్‌లోనే అప్‌లోడ్ చేస్తాను.
Okay okay okay
తర్వాతన్నా చూడండి.
ఓకే సార్, తప్పకుండా. ఈ లైవ్ అయితే మటుకు క్లారిటీ లేదు సార్. క్లోజ్ చేసి మీరు మంచి ప్లేస్ లో ఉన్నప్పుడు పెడితే బెటర్ సార్. మీరు చెప్పాలనుకున్న విషయం కూడా చెప్పలేకపోతారు.
మంచిదండి. మంచిది. ప్రస్తుతానికైతే నెట్‌వర్క్ లేదు.
అదే okay sir, thank you sir.